ఢిల్లీ హైకోర్టును న్యాయమూర్తి యశ్వంత్ శర్మ ఇంట్లో హోలీ నాడు అగ్ని ప్రమాదం జరగటం, అగ్ని ప్రమాదాన్ని ఆర్పటానికి వచ్చిన ఫైర్ సిబ్బందికి ఎటువంటి నగదు కనిపించలేదు. కానీ పోలీస్ సిబ్బందికి మాత్రం అక్కడ నగదు కట్టలు కట్టలుగా, గుట్టలు గుట్టలుగా కనిపించాయి. ఈ విషయాన్ని పోలీసు విభాగం హోంశాఖకు వివరాలు అందజేసింది. హోంశాఖ హై సుప్రీంకోర్టు కొలీజియంకు ఈ సమాచారాన్ని అందజేసింది. కొలీజియం వెంటనే స్పందించి ఆయనను అలహాబాద్ హైకోర్టుకు జారీ చేసింది, బదిలీ చేసింది. అయితే హైకోర్టుకు ఇంతకుముందు గతంలో అలహాబాద్ హైకోర్టులో పనిచేసిన వర్మను మళ్ళీ అక్కడికి బదిలీ చేయడం మాదేమైనా డస్ట్బిన్ అనుకున్నారా, అటువంటి వివాదాస్పదమైన జడ్జిని మళ్ళీ ఎందుకు ఇక్కడికి పంపిస్తున్నారని అలహాబాద్ బార్ కౌన్సిల్ కొలీజియంకు ఒక లేఖ కూడా రాసింది. ఇది ఇలా ఉండగా ఈ మొత్తం వ్యవహారం అంటే ప్రతి సవాలులోనూ అవకాశం ఎదుర్కో ఎదుర్కొనే ఎన్డీఏ ప్రభుత్వము ఈ వివాదాన్ని బేస్ చేసుకుని నేషనల్ జ్యుడిషియల్ అపాయింట్మెంట్ కమిషన్ను ఏర్పాటును రద్దు చేస్తూ సుప్రీంకోర్టు తీసుకున్న నిర్ణయం సరైంది కాదని ప్రచారం మొదలుపెట్టింది. ప్రతిపక్ష పార్టీలతోటి సమావేశం జరిపి ఈ national judicial appointment commission court కొట్టివేయటాన్ని తప్పుపడుతూ ఒక పబ్లిక్ ఒపీనియన్ బిల్డప్ చేయటానికి ప్రయత్నాలు చేస్తున్నది. ఢిల్లీ హైకోర్టు మన పూర్తి వివరాలు తెలుసుకుందాం. ఢిల్లీ హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ యశ్వంత్ వర్మ అధికారిక నివాసంలో పెద్ద ఎత్తున నోట్ల కట్టలు లభ్యం కావడం సంచలనాత్మకంగా మారింది. తర్వాత అనంతర పరిణామాలు ఇంకా సంచలనాత్మకంగా ఉన్నాయి. ఇదంతా లెక్కల్లో చూపని అక్రమ నగదేనని అధికారులు చెబుతున్నారు. సాక్షాత్తు న్యాయమూర్తి ఇంట్లో భారీగా సొమ్ము లభించడం రాజకీయంగా పెనుదుమార సృష్టిస్తోంది. ఈ వ్యవహారంపై సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ సంజీవ్ ఖన్నా తీవ్రంగా స్పందించారు. యశ్వంత్ వర్మపై బదిలీ వేటు వేయాలని సుప్రీంకోర్టు కొలీజియం కేంద్రానికి సిఫార్సు చేసింది. అయితే అనంతరము ఈ బదిలీకి నగదు లభ్యతకు ఏమీ సంబంధం లేదని, ఇది ఇండిపెండెంట్గానే బదిలీ చేస్తున్నామని కూడా వివరణించారు. మొత్తం అంతా అనేక సందేహాలకు తావిస్తున్నది. ఈ నెల పద్నాలుగవ తేదీ రాత్రి సమయంలో ఇంట్లో అగ్ని ప్రమాదం జరిగింది. ఆ సమయంలో యశ్వంత్ వర్మ ఇంట్లో లేరు. మంటలను ఆర్పిన తరువాత గదులను తనిఖీ చేస్తుండగా ఓ గదిలో భారీగా నోట్ల కట్టలు ఉన్నట్లు గుర్తించి పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. ఈ విషయాన్ని ఢిల్లీ హోంశాఖకు తెలియజేశారు. నగదు వివరాలను తెలియజేస్తూ ఒక రిపోర్టు అందజేశారు. హోంశాఖ ఈ రిపోర్టును సీజేఐ సంజీవ్ ఖన్నాకు సమర్పించింది. ఢిల్లీ హైకోర్టు జడ్జి ఇంట్లో అక్రమ నగదు లభించడాన్ని జస్టిస్ సంజయ్ ఖన్నా తీవ్రంగా భావిస్తున్నారు.
దీని మీద పోలీసుల వద్ద వీడియో కూడా ఉన్నదని వార్తలు వస్తున్నాయి. అయితే ఈ వీడియో ఇంకా పబ్లిక్ ప్రజల ఎరికలోకి రాలేదు. అలాగే ఈ విధంగా ఈ మొత్తం వ్యవహారంపై ఇన్హౌస్ ఢిల్లీ హైకోర్టులో ఇన్హౌస్ విచారణ జరపాలని ప్రధాన న్యాయమూర్తి ఆదేశించారు. ఎన్ని నోట్ల కట్టలు దొరికాయో తెలియదు. వర్మపై IT Varma గారు అనేక IT కేసులను విచారిస్తుంటారు. అలాగే జడ్జీల రిక్రూట్మెంట్లో కూడా ఆయన కీలక పాత్ర వహిస్తుంటారు. అంటే ఈ నగదుకు ఈ IT కేసులకు జడ్జీల రిక్రూట్మెంట్కి ఏమైనా సంబంధం ఉన్నదో లేదే తెలియదు. కానీ అనేక విశ విశృంఖలంగా ఊహాగానాలు చెలరేగిపోతున్నాయి. జస్ట్ ఈ వర్మ ఇప్పటి వరకు ఈ అంశంపై నోరు మెదపలేదు, ఎటువంటి క్లారిఫికేషన్ ఇవ్వలేదు. ఆయనకి ఇంకో అవకాశం ఇవ్వాలని కొలీజియం భావించినట్లుగా ఉంది. బదిలీ పరిష్కారమా అంటే బదిలీ పరిష్కారం కాదన్న అభిప్రాయము న్యాయవాద వర్గాల్లో వ్యక్తమవుతుంది. అయితే అవినీతి అనేది జ్యుడిషియరీకి కొత్త కాదనే విషయాన్ని కూడా మనం తెలుసుకోవాల్సి ఉంటుంది. గతంలో కూడా కలకత్తా హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ సుమిత్రా సేన్ ఈ విచారణ జరుగుతున్న అవినీతి ఆరోపణల మీద విచారణ జరుగుతుండగా ఉద్యోగ పదవికి రాజీనామా చేశారు. అలాగే ఢిల్లీ హైకోర్టు జడ్జి సుస్మితా ముఖర్జీ కూడా తన పదవి తమ పదవికి రాజీనామా చేశారు. ఆయన అవినీతి పర కాల్ పాల్ పాల్పడటమే కాకుండా అనేక అవకతవకలకు పాల్పడ్డారన్న ఆరోపణలు వచ్చాయి. Sikkim high court judge P D Dinakaran కూడా రాజీనామా చేయాల్సింది, అవినీతి ఆరోపణల మీద రాజీనామా చేయాల్సింది. అలాగే Punjab Haryana high court judge Nirmala Yadav ఇంటి ముందు పదిహేను లక్షల నగదును ఉంచడం అనేది కూడా వివాదాస్పదమైంది. ఇవన్నీ అంటే judges are not beyond suspicion. Judges కూడా ఇతరుల్లాగానే అవినీతికర కార్యకలాపాలకు పాల్పడుతున్నట్లు ఆరోపణలు విపరీతంగా వస్తున్నాయి. నిజానికి రెండు వేల ఇరవై రెండులో అప్పటి న్యాయశాఖ మంత్రి కిరణ్ రిజిజు గత ఐదు సంవత్సరాలలో పదహారు వందల ముప్పై ఒకటి ఫిర్యాదులు న్యాయ వ్యవస్థ మీద వచ్చాయని, అందులో అవినీతి ఆరోపణలు కూడా ఉన్నాయని సాక్షాత్తు పార్లమెంటు సాక్షిగా చెప్పారు పార్లమెంటు సాక్షిగా చెప్పారు. అయితే దీనిపై ఏం చర్యలు తీసుకున్నారో తెలియజేయాల్సిందిగా ఆర్టీఐ యాక్టివిస్ట్ ఒక ఆయన దరఖాస్తు చేయగా, ఈ సమాచారము అందించడం వల్ల దేశ ప్రయోజనాలకు నష్టం జరుగుతుందని సమాధానం వచ్చింది. అలాగే justice Shekhar Kumar Gupta hate speech, ఇతర వర్గాలను ఇతర మతాలకు చెందిన వారిని ద్వేషిస్తూ ఉపన్యాసం ఇచ్చారు. ఆయన సిట్టింగ్ జడ్జి అయ్యుండి కూడా చేశారు. ఆయన మీద ఎటువంటి చర్య తీసుకోలేదు. నిజానికి ఇటువంటి జడ్జీలను ఇంపీచ్ చేయటానికి, అభిశంసించి పదవుల నుంచి తొలగించడానికి అవకాశం ఉంది. ఏడు సార్లు ఇటువంటి ప్రయత్నాలు జరిగాయి, కానీ ఏది కూడా లాజికల్ కంక్లూజన్ చివరి వరకు వెళ్ళలేదు. వెళ్లకుండా మధ్యలో ఆపేశారు. వారు కొందరు రాజీనామా చేశారు, కొందరిని చాప కింద తోసేసినట్టు తోసేశారు ఇష్యూ. నిజానికి ఈ న్యాయ వ్యవస్థ మీద ప్రజల్లో విశ్వాసం సడలిపోతున్నదన్న భయాలు ప్రధాన న్యాయమూర్తి చీఫ్ జస్టిస్ సంజయ్ ఖన్నా గారికే కాకుండా ప్రజలందరిలో బాగా ఉన్నది. ఇప్పటికే దేశంలోని వివిధ కోర్టులు ఐదు కోట్లకు పైగా కేసులు పెండింగ్ ఉండటం వలన న్యాయ వ్యవస్థ మీద విపరీతమైన భారం ఉండటమే కాకుండా దాని విశ్వసనీయత, నైతికతపై కూడా ప్రజల్లో అనేక అనుమానాలు వస్తున్నాయి. ఇప్పుడు యశ్వంత్ వర్మ గారి సంఘటన తర్వాత కూడా ఇటువంటి అనుమానాలు, అవిశ్వాసం ఎక్కువయ్యే ప్రమాదం ఉన్నది. నిజానికి కొలీజియంకి బదిలీ చేయటానికి కానీ లేకపోతే ఉద్యోగాల నుంచి వారిని తొలగించడానికి కానీ అధికారాలు లేవని ప్రముఖ న్యాయవాది హరీష్ సాల్వే వాదిస్తున్నారు. అందువల్ల ట్రాన్స్ఫర్ని ఆపేయాలని, మీకు లేని అధికారాలను మీరు ఎట్లా తీసుకుంటారని కూడా ఆయన ప్రశ్నిస్తున్నారు. నిజానికి కొలీజియం ట్రాన్స్ఫర్ చేయాలి అని సిఫార్సు మాత్రమే చేయగలదు, అంతకంటే దానికి మీద ప్రభుత్వమే నిర్ణయం తీసుకోవాల్సిందే, నోటిఫికేషన్ జారీ చేయాల్సి ఉంటుంది. గతంలో గుజరాత్ హైకోర్టుకు చెందిన ముగ్గురు జడ్జీలను బదిలీ చేస్తే దాని మీద రాష్ట్ర కేంద్ర ప్రభుత్వం నుంచి ఎటువంటి ప్రతిస్పందన లేదు. కాబట్టి కొలీజియం పరిమితులు ఏమిటో కొలీజియం తెలుసుకోవాలి అని హరీష్ సాల్వే కూడా ఈ అంశాన్ని ప్రస్తావిస్తున్నారు. ఇది ఇలా ఉండగా N J A C, National Judicial Appointment Commission కమిషన్ను మళ్ళీ పునరుద్ధరించాలని కోర్టు తన తీర్పును తిరగదోడాలన్న అభిప్రాయాన్ని ప్రజల్లోకి తీసుకువెళ్ళటానికి రాజ్యసభ వైస్ చైర్మన్ ఉపా దేశ ఉపాధ్యక్షుడు ధన్కర్ గారు వివిధ రాజకీయ పార్టీలతో చర్చలు జరుపుతున్నారు. చర్చలు జరపటం వల్ల ఈ అంటే న్యాయ వ్యవస్థలో సమూలమైన మార్పులు తీసుకురావాలని, జడ్జీల అపాయింట్మెంట్ మీద కూడా తమ మాట నిలబడాలని. ఇప్పుడు ఎన్నికల సంఘం గురించి ఏం చేశారో మనకు తెలుసు కదా. ఎన్నికల సంఘంలో ప్రధాన న్యాయమూర్తి, సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి ఉండకుండా ఎంపిక కమిటీకి ప్రధాని, ప్రతిపక్ష నాయకుడు, ప్రధాని సూచించిన ఒక ఒక మంత్రి ఎలా ఉన్నారో ఇప్పుడు ఎన్జేఏసీని రద్దు చే ఎన్జేఏసీని తిరిగి పునరుద్ధరిస్తే అందులో కూడా కేవలం ప్రభుత్వం మాట చెల్లుబాటు అయ్యేలాగా ఏర్పాటు చేయాలన్న ప్రయత్నం జరుగుతుంది. అంటే యశ్ యశ్వంత్ వర్మ వివాదాన్ని అవకాశంగా తీసుకుని ఈ కేంద్ర ప్రభుత్వం పావులు గదుపుతున్నట్లుగా అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. న్యాయమూర్తులు అవినీతి అక్రమాలకు పాల్పడినట్టు తేలితే శాశ్వతంగా పదవి నుంచి తొలగించాలంటూ పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో సుప్రీంకోర్టు మార్గదర్శకాలు జారీ చేసింది. హైకోర్టు జడ్జిపై ఫిర్యాదు అందితే తొలుత ప్రధాన న్యాయమూర్తి విచారణ ప్రారంభించాలి. సదరు జడ్జి నుంచి వివరణ కోరాలి. జడ్జి ఇచ్చిన సమాధానంతో సంతృప్తి చెందకపోయినా లేక లోతైన దర్యాప్తు అవసరమని భావించిన అందుకోసం అంతర్గత కమిటీని నియమించాలి. ఇవన్నీ సంజయ్ ఖన్నా గారు చేశారు. ఆరోపణ నిజమేనని కమిటీ దర్యాప్తులో తేలితే పదవికి రాజీనామా చేయాలంటూ జడ్జిని ఆదేశించాలి. శాశ్వతంగా పదవి నుంచి తొలగించడానికి అభిశంసన చర్యలు ప్రారంభించాలంటూ పార్లమెంటుకు సిఫారసు చేయాలి. అభిశంసన తీర్మానాన్ని పార్లమెంట్లో ఆమోదిస్తే జడ్జి పదవి ఊడినట్లే. ఇప్పుడు వరకు ఏడు సార్లు ఇటువంటి ప్రయత్నాలు జరిగినాయని ఎప్పుడు ఒక జడ్జిని కూడా ఈ ప్రాసెస్లో పదవి నుంచి తొలగించలేదు. ఇప్పుడు జస్టిస్ వర్మ గారిని కూడా అలా తొలగిస్తారని భావిస్తే పొరపాటే అవుతుంది.